హాయ్ అండి, welcome to Trendy Chinni Thoughts. Friday రోజు తీసిన వ్లాగ్ అండి ఇది. Friday ఈవినింగ్ మా దగ్గరలో Friday మార్కెట్ అనేది వీక్లీ ఒక రోజు ఉంటుందన్నమాట. నేను మార్కెట్ నుండి ఈ వీక్ ఏం తీసుకొచ్చాను అనేది సరదాగా మీకు చూపిద్దామని ఈ వీడియో చేశానండి. నచ్చితే వీడియోకి తప్పకుండా ఒక లైక్ చేయండి. ఇంట్లో ఎండ్రాయిలు అనేవి ఉన్నాయండి, ఎండ్రాయిలు వేసి చేద్దామని గోంగూర తీసుకున్నాను. అలాగే బొప్పాయి ఒకటి తీసుకున్నాను అనమాట. ఈ బొప్పాయి ఒక కేజీన్నర అనేది ఉందండి, కేజీన్నర వరకు పడింది ఇది మనకి బొప్పాయి. కేజీన్నర బొప్పాయి ఒకటి తీసుకున్నాను. ఇంకా పిల్లలకి స్వీట్ కార్న్ చేద్దామని ఈవినింగ్ స్నాక్గా ఇక్కడ ఫోర్ స్వీట్ కార్న్స్ అనేవి తీసుకున్నానండి. ఇవి ఒక్కొక్కటి ఫైవ్ రూపీస్ పడినాయి అనమాట. ఈచ్ వన్ ఫైవ్ రూపీస్ పడినాయి. అలాగే ఇప్పుడు సమ్మర్ కదండి, పిల్లలకి చలవ చేస్తుందని చెప్పి ఆముదం ఒకటి తీసుకున్నాను. గానుగా ఆడతారు కదా, ఆ షాప్లోకి వెళ్ళి తీసుకున్నాను. అక్కడతో బ్యాగ్ అయిపోయింది. ఈ బ్యాగ్లో కూడా ఏమున్నాయో చూసేద్దాం రండి. ఇక్కడ నేను చూడండి ఒక కేజీన్నర వరకు టమాటాలు అయితే తీసుకున్నాను అనమాట. నేను అన్ని రెసిపీస్లోని టమాటాలు యూజ్ చేస్తాను అందుకని. అలాగే నాలుగు ములక్కాయలు తీసుకున్నాను. నెక్స్ట్ డే శనివారం కదండి, అందుకని పూజ కోసం తులసిమాల ఒకటి తీసుకున్నాను. ఇందులో కొంచెం ఫ్లవర్స్ కూడా వేశాడు అతను. ఇంకా హాఫ్ కేజీ వరకు ఉంటాయండి ఇవి వంకాయలు. హాఫ్ కేజీ వంకాయలు తీసుకున్నాను. అలాగే నాకు లీఫీ వెజిటేబుల్స్ అంటే చాలా ఇష్టం అనమాట. ఫ్రెష్గా కనిపిస్తే చాలు ఎన్ని లీఫీ వెజిటేబుల్స్ అయినా తీసుకుంటాను. ఇక్కడ పాలకూర తీసుకున్నానండి, ఐదు కట్టల వరకు ఇచ్చాడు ట్వంటీ రూపీస్కి, అందుకని పాలకూర తీసుకున్నాను. చూడండి చాలా ఫ్రెష్గా ఉంది కదా. ఇక్కడ ముందుగా తీసుకున్నది చుక్కకూర అండి, ఇది పాలకూర. అలాగే ఇంకా నేను సమ్మర్ కదా అని చెప్పేసి బాగానే యూజ్ చేయొచ్చు కదా అని ఒక కేజీ వరకు బంగాళాదుంపలు అయితే తీసుకున్నానండి. మనకి వాతం అది చేయదు కదా. ఇక మ్యాంగోస్ సీజన్ కాబట్టి కంపల్సరీ ఎవ్రీ Friday నాకు మ్యాంగోస్ అనేవి కొనాలనిపిస్తుందండి. మా పెద్ద బాబుకి మ్యాంగోస్ అంటే చాలా ఇష్టం. అబ్బా బంగినపల్లి మామిడి పళ్ళు చాలా మంచి సూపర్ స్మెల్ వస్తున్నాయి అన్నమాట. అది చూస్తున్నాను ఇక్కడ నేను. ఇంకా ఏమున్నాయి చూద్దాము. ఇంకా క్యారెట్ అనేది తీసుకున్నానండి, హాఫ్ కేజీ క్యారెట్ తీసుకున్నాను. అలాగే ఇంకా బీరకాయ అనుకుంటాను, బీట్రూట్ బీట్రూట్ తీసుకున్నాను. ఇంకేమున్నాయి, ఇంకా బీరకాయలు బీరకాయలు ఒక హాఫ్ కేజీ వరకు తీసుకున్నాను. దగ్గరలో షాప్స్ ఏమీ ఉండవు కదా అని నేను ఓన్లీ మార్కెట్ నుంచే కావాల్సిన వెజిటేబుల్స్ అన్నీ తీసుకొచ్చేస్తానండి. ఇంకా మళ్ళీ మళ్ళీ మాకు వెజిటేబుల్స్ అనేవి దొరకవన్నమాట. అంటే దగ్గరలో షాప్స్ ఏమీ లేవు మాకు, అందుకని ఎక్కువగానే తీసుకొస్తాను. ఇక్కడ కాకరకాయలు తీసుకున్నానండి. తర్వాత ఇవి దొండకాయలు అనమాట, ఒక హాఫ్ కిలో వరకు దొండకాయలు తీసుకున్నాను. అంతేనండి, ఇంకేమీ లేవు. బ్యాగ్ అయితే ఖాళీ అయిపోయింది. ఇవి నేను ఈ వారం Friday మార్కెట్ నుంచి తీసుకొచ్చినటువంటి కూరగాయలు అనమాట. వీడియో నచ్చితే వీడియోకి తప్పకుండా ఒక లైక్ చేయండి. కూరగాయలు తీసుకొచ్చేసాము అంటే కాదండి, వీటన్నింటినీ కూడా ఏవి ముందు వండాలి ఏవి తర్వాత వండాలి అనే కరెక్ట్ ప్లానింగ్ చేసుకోకపోతే కూరగాయలు అనేవి పాడైపోతాయండి. అందుకని మనము ప్లానింగ్ కూడా కంపల్సరీ చేసుకుని ఆ ప్రకారం వండుకోవాలన్నమాట. వీడియో నచ్చితే వీడియోకి తప్పకుండా ఒక లైక్ చేయండి. Thank you so much for watching my video.